అంటే బయట మనలాగా చూడ్డానికి వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళొచ్చు అనమాట. అందరూ వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. మన హార్డ్ రాక్ కెఫే రిక్షా, మన ఊర్లో రిక్షాని చూడండి ఎంత హెవెన్ ప్లేస్ లాగా తయారు చేశాడు ఇలా. ఏ hi, A A hi hi hello welcome to Manodu YouTube channel. ఈరోజు మనం చూస్తున్నాం అనమాట లండన్లో మెయిన్ స్ట్రీట్స్ అని చెప్పుకోవచ్చు. ఆక్స్ఫర్డ్ సర్కస్ కానీ, piccadilly circus కానీ ఇవన్నీ మెయిన్ హబ్ అనమాట. ప్రపంచంలోనే ఇక్కడ దాదాపుగా పబ్బింగ్ కల్చర్ అంతా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బయట స్ట్రీట్స్ కానీ, బయట వీళ్ళు ఎంజాయ్ చేసే తీరు కానీ అవన్నీ వీడియోలో ఉన్నాయి. వీడియోలో మీకు కావాల్సిన అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ స్ట్రీట్స్ ఎలా ఉంటాయి, బేసిక్గా పబ్బులు ఎన్ని రకాల పబ్బులు ఉంటాయి, అంటే గే వాళ్ళకి అందరికీ ఉంటాయన్నమాట. ఇలా అన్నీ చూపించాను అనమాట బయట నుంచి. అండ్ మధ్యలో పోలీసు వాళ్ళు కూడా పట్టుకోవడం జరిగింది మనం వీడియోస్ తీస్తుంటే కూడా. అంటే వాళ్ళకి అఫీషియల్గా ప్రూఫ్స్ కావాలంటే మనం చూపించి మళ్ళీ వాళ్ళు కూడా అన్నీ చూసిన తర్వాత మనల్ని వదిలిపెట్టేశారనమాట. ఇలా చాలా స్ట్రిక్ట్గా అంటే చాలా ఎంజాయబుల్గా ఇలా జరుగుతుంటుంది అనమాట లండన్లో. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. కాకపోతే వీకెండ్స్ అనేది చాలా బాగుంటుంది. అంటే సార్ వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. మనం చూసేద్దాం ఇక్కడ మనుషులతో మనం ఇంటరాక్ట్ అయ్యండి తీరుగా వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్లు అన్నీ ఉంటాయి అనమాట వీడియోలో. ఈ దీనికన్నా చాలా మంచి వీడియోస్ అయితే ఇవ్వబోతున్నాను. ఇది చాలా ఓల్డ్ వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. Hi, having a nice night.
We're having a great night. Thank you.
Thank you. Hey hi. Midnight ఇప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది. ఏ it's Manodu, M A N O D U. Yeah, hi. YouTube, yeah.
Okay.
Uh, so I've been to Ramoji Film City.
Oh, nice to nice to meet you, man. Yeah, everyone will come.
Welcome, welcome. Seven subscribers. Seventy subscribers.
Yeah.
To the YouTube channel.
Sure, sure, sure. Please subscribe, comment and share.
ఇక్కడ పబ్బుల్లో శనివారం రాత్రి మాత్రం ఒక రేంజ్లో సందడి జరుగుతుందన్నమాట. మీకు యాక్చువల్లీ ఈ వీడియోలో మ్యూజిక్, డ్యాన్స్, డ్రింక్స్ ఇట్లా వెరైటీ వెరైటీగా పీపుల్ చాలామంది, ప్రపంచంలోనే ఒక వెరైటీ ఆఫ్ పీపుల్ ఈ స్ట్రీట్స్, లండన్ స్ట్రీట్స్లో చూడొచ్చు అనమాట. అంటే అన్ని రకాలైన మనుషులు ఉంటారు ఇక్కడ పబ్బుల్లో. బయట చూడండి మీరే ఎంత మంది జనాలంటే, ఇక్కడ మనం యాక్చువల్గా హైదరాబాద్లోను బెంగళూరులోను క్యూల్లో చూడలేం, కానీ ఇక్కడ క్యూల్లో కొన్ని వందల మంది పబ్లిక్ని చూడొచ్చు అనమాట. రాత్రి ట్వెల్వ్ అయిన తర్వాత కూడా పబ్బుల్లోకి ఎంట్రీ కోసమే ఉంటారనమాట. అలా ఉంటది ఇక్కడ పబ్బింగ్ కల్చర్ కల్చర్. ఇక్కడ ఇంకా కిస్సింగ్ కల్చర్ అనేది చాలా సర్వసాధారణం అనమాట. ఎక్కడ పడితే అక్కడ రోడ్లో కిస్ చేసుకుంటూనే ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళని చాలా మందినే చూడొచ్చు. ఇంకా మామూలు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఫ్రెండ్స్ అయితే ఇంకా భయంకరంగా సందడి చేస్తుంటారు అనమాట. ఇలాంటి చాలా చాలా ఉంటాయన్నమాట లండన్ వీధుల్లో. ఈ స్ట్రీట్స్లో జరిగే సన్నివేశాలు కానీ ఇవి ఏవైనా కానీ కొంతమంది ప్యాషన్తో చేస్తారు, కొంతమంది సందడి కోసం చేస్తారు, కొంతమంది ఫన్ కోసం చేస్తారు. కోటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇక్కడ ఆక్స్ఫర్డ్ సర్కస్, piccadilly circus ఈ స్ట్రీట్స్లో మాత్రం చాలామంది సర్కస్ ఫీట్స్ కానీ ఇలా చేస్తూనే ఉంటారనమాట. ఎవరికి తోచిన డబ్బులు పౌండ్స్ రూపంలో ఇస్తూనే ఉంటారు. అక్కడ వాళ్ళకి ఫైవ్ పౌండ్స్ ఒకరు, టెన్ పౌండ్స్ ఒకరు, కొంతమంది ఫిఫ్టీ పౌండ్స్ కూడా ఇస్తుంటారు అనమాట. ఇలా చాలామంది ప్యాషన్ కొద్దీ చేస్తుంటారు, ఇలా డబ్బుల కోసం కూడా చేస్తుంటారు. అంటే మన ఊర్లో చూస్తుంటాం కదా సర్కస్ వాళ్ళు వస్తే ఎలా డబ్బులు ఇస్తారంటే వీళ్ళు కొద్ది ప్యాషన్తో చేస్తుంటారు అనమాట. రెండు కలిపి ఉంటుంది. ఇక్కడ వీళ్ళైతే చాలా సందడి సృష్టిస్తారు. మన అందరూ I mean సందర్శకులు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ లండన్ స్ట్రీట్ చూడాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి. మీకు అంటే ఒక రేంజ్ వరకు అర్థమవుతుంది ఎలా ఉంటాయి స్ట్రీట్స్ ఇవన్నీ అని చెప్పేసి.
హలో, ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట ఇక్కడ మొత్తం చూడండి. అంటే బయట మనలాగా చూడ్డానికి వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళొచ్చు అనమాట. అందరూ వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. చాలా సింపుల్ స్టెప్స్ నేర్పిస్తారు అనమాట అప్పటికప్పుడే. మన హార్డ్ రాక్ కెఫే.
You still play. Let's go!
Please do not just stand there and look at us like a bunch of immigration officers. Fresh off the boat.
Been out of control, and I'm ready to face it. It's a shot to the heart.
ఇంకా దీనికంటే చాలా మంచి వీడియోస్ ఇస్తూ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తూ నేను ఎంటర్టైన్ అవుతూ అండ్ మన యూట్యూబ్ ఛానల్ని, Manodu యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ షేర్ చేసి వీడియో సపోర్ట్ చేయండి. Thank you.